చూస్తూ ఉంటాం కదండి కొంతమంది ఇంటర్నేషనల్ పర్ఫార్మెన్స్. నేను మైకేల్ జాక్సన్కి వీరవాన్ని, అలానే ఆ లెవెల్ పర్ఫార్మెన్స్ అనేది కాదు అతనిది, ఆయనది difference. But he always thinks of something unique. నేను కూడా అలాగే, ఇప్పుడు నేను టీవీ షోస్ ఏ కాంపిటేటివ్ షోస్లోనూ పర్ఫామ్ చేయలేదు నేను.
ఓకే.
ఆ, ఎందుకంటే నే- నాకు అన్- నేను సంగీతం నేర్చుకోలేదు అంత, నాకు నా మీద నాకే అంత కాంపిటీషన్లో డెఫినెట్లీ నేను గెట్ ఆన్ అవ్వలేను అన్న, ఎందుకంటే I know my flaws, నా స్ట్రెంగ్స్ నా వీక్నెసెస్ నాకు తెలుసు.
Okay. ఓకే.
సో నేను అంత చేయలేను. So but when I come to the show, what how I'm unique, I always think about my uniqueness.
Okay.
Everybody will sing good, everybody is a good singer.
Okay.
What is unique in me? God has given me my asset is my voice అని నేను అ- అందరు అంటారు. నేను కూడా కొంచెం బోల్డ్ ఉంటుంది అన్న భావన, it's a God gift.
Base.
So how best I can explore, I I always want to, rather than concentrate on my weaknesses, I want to promote my strength. ఆ స్ట్రెంగ్త్ ప్రమోట్ చేయాలంటే హాయ్ ఎవ్రీబడి ఎలా ఉ- అట్లా అనుకుంటూ వెళ్ళిపోయి ఫట్ ఫట్ అనేసరికి అటెన్షన్ సడన్గా గ్రాబ్ అవుతుంది అనమాట. దాంతో అలా అప్పుడు ఏంటంటే త్రో అలవాటు అయిపోయి అలాగే జనాల్లో కూడా వెళ్ళడము అలవాటు.
ఓకే.